రాసి పెట్టుకోండి, ఏప్రిల్ నెల 12వ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. మీనరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయేది ఇదే. మీ జీవితం మొత్తం మారిపోతుంది. అసలు ఏప్రిల్ నెల 12వ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి మొదలుకొని మీనరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితం ఏ విధంగా మార్పు చెందబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి ఫోన్ నెంబర్ 8121913664. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం వృత్తి వ్యాపారాల్లో చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే ఉన్నాయి. కీలకమైన వ్యవహారాలలో బుద్ధి బలంతో వ్యవహరిస్తే మానసికంగా కూడా మీరు చాలా దృఢంగా ఉంటారు. శాంత చిత్తంతో వ్యవహరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇష్టదైవ ఆరాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి పూర్వభద్ర రేవతి నక్షత్ర జాతకులు ఈ సమయం తర్వాత అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆర్థికంగా అనుకూలమైతే కాదు, కానీ ప్రారంభించబోయే పనులలో జాగ్రత్త అనేది చాలా అవసరం. దృఢ సంకల్పంతో విజయం సాధిస్తారు. ఆర్థిక అంశాల్లో తగిన జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంగా పనిచేయాల్సిన సమయం ఇది. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక్క వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం అండి. ప్రయాణాలలో ఆటంకాలు అనేవి ఉంటాయి కనుక జాగ్రత్త. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉండే ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మీ జీవితం అయితే ఊహించని రీతిలో మారిపోతుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నాం కదండి. ఇక ఈ మీనరాశి వారికి ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం ఇప్పటివరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో ఆ కష్టాలన్నింటికీ కూడా పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. అంతేకాదు, ఇద్దరు స్త్రీల కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. ఈ కొత్త ఏడాది మీనరాశి వారికి రాహు నుండి విముక్తి, అయితే శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి కెరియర్ పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయండి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలం మీరు చాలా తెలివిగా ఓపికగా పనిచేయాల్సి ఉంటుంది. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టాలు పడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాల్లో అనుబంధం ఉన్నవారికి పనిపరంగా మే నెల తర్వాత నుండి కూడా కాలం చాలా అద్భుతంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాది చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు అయితే వస్తాయి. బుధుడు 10వ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తారు. అంతేకాదు వ్యాపార పరంగా ఈ రాశి వారికి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతిని కూడా సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీన శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోయింది. దీంతో మీకు శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే రాహు లగ్న స్థానంలో ఉండే సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏడాది మీరు సమాజంలో మంచి గౌరవం కూడా పొందుతారు. కెరియర్ పరంగా కూడా వీరికి చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా నూతన సంవత్సరం కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కొన్ని పాత సమస్యలు మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదిస్తే మేలు. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యం. లేదంటే మీరు కొంచెం గాయపడవచ్చు. మీకు ఈ సమయం తర్వాత మీకు తలకు సంబంధించిన మరియు సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. యోగా చేయడం వలన ఇది ఆరోగ్యం పైన సానుకూల ప్రభావం అనేది చూపిస్తుంది. ఈ కొత్త ఏడాది విద్యాపరంగా మీకు మార్చి వరకు సాధారణంగా ఉన్నప్పటికీ కూడా మార్చి తర్వాత నుండి కూడా మే మధ్య వరకు కూడా మీకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో పోటీ పరీక్షల్లో, ఇంటర్వ్యూల్లో విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసా కూడా పొందవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు నెలలు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాలి. మీరు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉంటే మేలు. వివాహ జీవితం చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శని శుక్రుడి సంచారం సమయంలో లగ్న స్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుంది. అలాగే మార్చి 29న రాహు శని సంయోగం జరిగింది. ఈ కలయిక మే 18 వరకు ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు కూడా పెరగవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీ ప్రేమ బంధం కూడా దూరమయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని మీరు కొనసాగిస్తే మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం.
మీనరాశికి సంబంధించినటువంటి వారికి సాధారణంగా వీరు చాలా ప్రశాంత మనసును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే చాలా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరు అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఈ సమయంలో చాలా చక్కగా ఉంటుంది. వీరు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు ఏమిటి అంటే మీనరాశి వారి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్ర జాతకులు సప్తముఖి రుద్రాక్ష, రేవతి నక్షత్ర జాతకులు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయడం వల్ల కూడా వీరైతే చక్కటి శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.